ఈరోజు చాలా సంతోషం. స్వతంత్ర భారతదేశంలో 79వ స్వతంత్ర దినోత్సవాలు వాడవాడల మువ్వెల్ల జెండాల ఎగురవేస్తా ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలా భారతదేశంలో ఇది ఒక అఖండ భారతదేశం. మనమందరం స్వేచ్ఛ సమానత్వంగా బతకాలి. ఈ దేశంలో అసమానతలకు తావు లేకుండా అందరం సమానత్వంగా బతకాలని చెప్పి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి పార్టీలు కూడా గ్రహించాలి, ప్రజాప్రతినిధులు కూడా గ్రహించాలి. అందరికీ సమానత్వం కల్పించినప్పుడే నిజమైన స్వాతంత్ర ఫలాలు అందినట్టు. కాబట్టి చిన్న స్థాయి, ఒక చిన్న ప్రజాప్రతినిధి మొదలుకొని ప్రధానమంత్రి వరకు కూడా స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని. ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ స్వాతంత్ర శుభాకాంక్షలు.
డివిజన్ ప్రజలందరికీ కూడా ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు అంటే 1947 ఆగస్టు 15 ఏదైతే స్వాతంత్రం వచ్చిందో దాని యొక్క ఫలాలు అందరం కూడా అనుభవిస్తున్నాం. ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రం అనేది ఆ రోజుతో మనకు స్టార్ట్ అయింది. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం. దీని సందర్భంగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతో సంబరాలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతదేశ ప్రజలు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి పల్లెలో, పట్టణంలో, వాడవాడల ఘనంగా అంటే జాతీయ పతాకాన్ని ఎగురవేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. చాలా ఆనందోత్సాహాలతోటి. స్కూల్ విద్యార్థులు కూడా ర్యాలీలు తీసి అంటే స్వాతంత్ర సమరయోధుల నినాదాలు ఇచ్చుకుంటూ వాళ్ళ సేవలు గుర్తించుకుంటూ వాళ్ళు ఊరేగింపులు చేసి కూడా పతావిష్కరణ గావించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం గల బ్రిటిష్ వాళ్ళను మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేలు, సుభాష్ చంద్రబోసు, చాలామంది నాయకులు వాళ్ళు దేశ సేవకులు, సమాజ సేవకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పోరాడి, అహింసాయుతంగా పోరాడి మన భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారు. వాళ్ళ త్యాగ ఫలమే మనకి ఈరోజు అనుభవిస్తున్నాం మనం. మనం ఇంత అభివృద్ధి పథంలో ఉన్నాం. అప్పుడు ఎంత ఇబ్బంది, అదే బ్రిటిష్ కాలం ఉంటే మన పరిస్థితి ఘోరంగా ఉండు. కాబట్టి అటువంటి పుణ్యమూర్తులు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, వాళ్ళ సేవలను గుర్తించాలి. అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఆశించారో, ఏ విధంగా భారతదేశం ఉండాలని కోరుకున్నారో, ఏ విధంగా సమాజం ఉండాలని ఆశించారో ఆ విధంగా మనం అందరం పురోగమించేటందుకు ప్రయత్నించాలని, అదేవిధంగా అందరు కలిసిమెలిసి ఆనందోత్సవాలతోటి సామరస్యంగా ఇతరులపై ప్రేమ ఉండి అందరి అభివృద్ధి కొరకు అందరూ కాంక్షించాలని కోరుతున్నాను.
ఈరోజు చాలా సంతోషం. స్వతంత్ర భారతదేశంలో 79వ స్వతంత్ర దినోత్సవాలు వాడవాడల మువ్వెల్ల జెండాల ఎగురవేస్తా ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలా భారతదేశంలో ఇది ఒక అఖండ భారతదేశం. మనమందరం స్వేచ్ఛ సమానత్వంగా బతకాలి. ఈ దేశంలో అసమానతలకు తావు లేకుండా అందరం సమానత్వంగా బతకాలని చెప్పి ప్రజాస్వామ్య ప్రభుత్వాలను పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి పార్టీలు కూడా గ్రహించాలి, ప్రజాప్రతినిధులు కూడా గ్రహించాలి. అందరికీ సమానత్వం కల్పించినప్పుడే నిజమైన స్వాతంత్ర ఫలాలు అందినట్టు. కాబట్టి చిన్న స్థాయి ఒక చిన్న ప్రజాప్రతినిధి మొదలుకొని ప్రధానమంత్రి వరకు కూడా స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని. ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ స్వాతంత్ర శుభాకాంక్షలు.
డివిజన్ ప్రజలందరికీ కూడా ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు అంటే 1947 ఆగస్టు 15 ఏదైతే స్వాతంత్రం వచ్చిందో దాని యొక్క ఫలాలు అందరం కూడా అనుభవిస్తున్నాం. ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రం అనేది ఆ రోజుతో మనకు స్టార్ట్ అయింది. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం. దీని సందర్భంగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతో సంబరాలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతదేశ ప్రజలు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి పల్లెలో, పట్టణంలో, వాడవాడల ఘనంగా అంటే జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. చాలా ఆనందోత్సవాలతోటి.
రాజ్మిస్.
స్కూల్ విద్యార్థులు కూడా ర్యాలీలు తీసి అంటే స్వాతంత్ర సమరయోధుల నినాదాలు ఇచ్చుకుంటూ వాళ్ళ సేవలు గుర్తించుకుంటూ వాళ్ళు ఊరేగింపులు చేసి కూడా పతావిష్కరణ గావించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం గల బ్రిటిష్ వాళ్ళను మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేలు, సుభాష్ చంద్రబోసు, చాలామంది నాయకులు వాళ్ళు దేశ సేవకులు, సమాజ సేవకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పోరాడి అహింసాయుతంగా పోరాడి మన భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారు. వాళ్ళ త్యాగ ఫలమే మనకి ఈరోజు అనుభవిస్తున్నాం మనం. ఇంత అభివృద్ధి పథంలో ఉన్నాం. అప్పుడు ఎంత ఇబ్బంది, అదే బ్రిటిష్ కాలం ఉంటే మన పరిస్థితి ఘోరంగా ఉండు. కాబట్టి అటువంటి పుణ్యమూర్తులు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, వాళ్ళ సేవలను గుర్తించాలి. అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఆశించారో, ఏ విధంగా భారతదేశం ఉండాలని కోరుకున్నారో, ఏ విధంగా సమాజం ఉండాలని ఆశించారో ఆ విధంగా మనం అందరం పురోగమించేటందుకు ప్రయత్నించాలని, అదేవిధంగా అందరు కలిసిమెలిసి ఆనందోత్సవాలతోటి సామరస్యంగా ఇతరులపై ప్రేమ ఉండి అందరి అభివృద్ధి కొరకు అందరు కాంక్షించాలని కోరుతున్నాను.
ఈరోజు చాలా సంతోషం. స్వతంత్ర భారతదేశంలో 79వ స్వతంత్ర దినోత్సవాలు వాడవాడల మువ్వెల్ల జెండాల ఎగురవేస్తా ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలా భారతదేశంలో ఇది ఒక అఖండ భారతదేశం. మనమందరం స్వేచ్ఛ సమానత్వంగా బతకాలి. ఈ దేశంలో అసమానతలకు తావు లేకుండా అందరం సమానత్వంగా బతకాలని చెప్పి ప్రజాస్వామ్య ప్రభుత్వాలను పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి పార్టీలు కూడా గ్రహించాలి, ప్రజాప్రతినిధులు కూడా గ్రహించాలి. అందరికీ సమానత్వం కల్పించినప్పుడే నిజమైన స్వాతంత్ర ఫలాలు అందినట్టు. కాబట్టి చిన్న స్థాయి ఒక చిన్న ప్రజాప్రతినిధి మొదలుకొని ప్రధానమంత్రి వరకు కూడా స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని. ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ స్వాతంత్ర శుభాకాంక్షలు.
డివిజన్ ప్రజలందరికీ కూడా ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు అంటే 1947 ఆగస్టు 15 ఏదైతే స్వాతంత్రం వచ్చిందో దాని యొక్క ఫలాలు అందరం కూడా అనుభవిస్తున్నాం. ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రం అనేది ఆ రోజుతో మనకు స్టార్ట్ అయింది. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం. దీని సందర్భంగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతో సంబరాలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతదేశ ప్రజలు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి పల్లెలో, పట్టణంలో, వాడవాడల ఘనంగా అంటే జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. చాలా ఆనందోత్సవాలతోటి.
రాజ్మిస్.
స్కూల్ విద్యార్థులు కూడా ర్యాలీలు తీసి అంటే స్వాతంత్ర సమరయోధుల నినాదాలు ఇచ్చుకుంటూ వాళ్ళ సేవలు గుర్తించుకుంటూ వాళ్ళు ఊరేగింపులు చేసి కూడా పతావిష్కరణ గావించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం గల బ్రిటిష్ వాళ్ళను మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేలు, సుభాష్ చంద్రబోసు, చాలామంది నాయకులు వాళ్ళు దేశ సేవకులు, సమాజ సేవకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పోరాడి అహింసాయుతంగా పోరాడి మన భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారు. వాళ్ళ త్యాగ ఫలమే మనకి ఈరోజు అనుభవిస్తున్నాం మనం. మనం ఇంత అభివృద్ధి పథంలో ఉన్నాం. అప్పుడు ఎంత ఇబ్బంది, అదే బ్రిటిష్ కాలం ఉంటే మన పరిస్థితి ఘోరంగా ఉండు. కాబట్టి అటువంటి పుణ్యమూర్తులు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, వాళ్ళ సేవలను గుర్తించాలి. అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఆశించారో, ఏ విధంగా భారతదేశం ఉండాలని కోరుకున్నారో, ఏ విధంగా సమాజం ఉండాలని ఆశించారో ఆ విధంగా మనం అందరం పురోగమించడానికి ప్రయత్నించాలని, అదేవిధంగా అందరు కలిసిమెలిసి ఆనందోత్సవాలతోటి సామరస్యంగా ఇతరులపై ప్రేమ ఉండి అందరి అభివృద్ధి కొరకు అందరు కాంక్షించాలని కోరుతున్నాను.
ఈరోజు చాలా సంతోషం. స్వతంత్ర భారతదేశంలో 79వ స్వతంత్ర దినోత్సవాలు వాడవాడల మువ్వెల్ల జెండాల ఎగురవేస్తా ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇలా భారతదేశంలో ఇది ఒక అఖండ భారతదేశం. మనమందరం స్వేచ్ఛ సమానత్వంగా బతకాలి. ఈ దేశంలో అసమానతలకు తావు లేకుండా అందరం సమానత్వంగా బతకాలని చెప్పి ప్రజాస్వామ్య ప్రభుత్వాలను పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి పార్టీలు కూడా గ్రహించాలి, ప్రజాప్రతినిధులు కూడా గ్రహించాలి. అందరికీ సమానత్వం కల్పించినప్పుడే నిజమైన స్వాతంత్ర ఫలాలు అందినట్టు. కాబట్టి చిన్న స్థాయి ఒక చిన్న ప్రజాప్రతినిధి మొదలుకొని ప్రధానమంత్రి వరకు కూడా స్వాతంత్ర ఫలాలు అందరికీ అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని. ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ స్వాతంత్ర శుభాకాంక్షలు.
డివిజన్ ప్రజలందరికీ కూడా ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు అంటే 1947 ఆగస్టు 15 ఏదైతే స్వాతంత్రం వచ్చిందో దాని యొక్క ఫలాలు అందరం కూడా అనుభవిస్తున్నాం. ఎందుకంటే స్వేచ్ఛ స్వాతంత్రం అనేది ఆ రోజుతో మనకు స్టార్ట్ అయింది. ఇది 79వ స్వాతంత్ర దినోత్సవం. దీని సందర్భంగా అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతో సంబరాలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారతదేశ ప్రజలు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి పల్లెలో, పట్టణంలో, వాడవాడల ఘనంగా అంటే జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. చాలా ఆనందోత్సవాలతోటి స్కూల్ విద్యార్థులు కూడా ర్యాలీలు తీసి అంటే స్వాతంత్ర సమరయోధుల నినాదాలు ఇచ్చుకుంటూ వాళ్ళ సేవలు గుర్తించుకుంటూ వాళ్ళు ఊరేగింపులు చేసి కూడా పతావిష్కరణ గావించడం జరుగుతున్నది.
రాజ్మిస్.
అదేవిధంగా సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం గల బ్రిటిష్ వాళ్ళను మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేలు, సుభాష్ చంద్రబోసు, చాలామంది నాయకులు వాళ్ళు దేశ సేవకులు, సమాజ సేవకులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు పోరాడి, అహింసాయుతంగా పోరాడి మన భారతదేశాన్ని స్వాతంత్రం ఇచ్చారు. వాళ్ళ త్యాగ ఫలమే మనకి ఈరోజు అనుభవిస్తున్నాం. మనం ఇంత అభివృద్ధి పథంలో ఉన్నాం. అప్పుడు ఎంత ఇబ్బంది, అదే బ్రిటిష్ కాలం ఉంటే మన పరిస్థితి ఘోరంగా ఉండు. కాబట్టి అటువంటి పుణ్యమూర్తులు మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, వాళ్ళ సేవలను గుర్తించాలి. అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఆశించరో, ఏ విధంగా భారతదేశం ఉండాలని కోరుకున్నారో, ఏ విధంగా సమాజం ఉండాలని ఆశించరో ఆ విధంగా మనం అందరం పురోగమించడానికి.